వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే 700 మందికి అపాయింట్మెంట్ చేశారు. మీ అందరికీ తెలియాల్సింది, నరేంద్ర మోడీ గారు ఏం చేసిందంటే ఒక సంవత్సరం లోపల, ఒక 1 ఇయర్ లోపల నేను ఈ దేశంలో 10 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. 10 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్న నరేంద్ర మోడీ గారు ఒక సంవత్సరం లోపల ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని 9,25,000 మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మరి కేంద్ర ప్రభుత్వం. ఎక్కడ పైన లేవు, ఎక్కడ దొంగ నోటిఫికేషన్ లేలే, ఎక్కడ పేపర్ లీకేజ్ కాలే. మొన్న రిక్రూట్మెంట్ లో అంత సిఐఎస్ఎఫ్ జవాన్, CISF, CRPF, SSB, Assam rifles ఇటువంటి వారు మాత్రమే ఎక్కువ శాతం మన జాబ్ మేళాలు సెలెక్ట్ అయ్యి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పొందింది. ఇలా 4 కోట్ల మందికి ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇల్లు కట్టించింది. 80 కోట్ల మందికి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద మనం బియ్యం ఇస్తున్నాం, రిజర్వేషన్ ఇస్తుంది. మిగతా 10% ముస్లింలకు ఇస్తున్నది. దాన్ని బీసీలో ఎట్లా కడతారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. బీసీ సమాజం ఆలోచించాలి, హిందూ సమాజం ఆలోచించాలి. బీసీలకు ఇచ్చేది కేవలం 32 శాతమే, మరి 42% ఎట్లయితుందో ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఇవాళ ఎక్కడ కూడా హిందువులు గెలవరు, హిందువులు ఎక్కడ గెలవరు, సర్పంచ్ గెలవరు, ఎంపీటీసీ గెలవరు, జెడ్పీటీసీ గెలవరు, కౌన్సిలర్ గెలవరు, కార్పొరేటర్ గెలవరు, ఎమ్మెల్యే ఎక్కడ గెలవరు. ఇవాళ కేవలం అందుకే ఇప్పుడే తెలిసింది, మహారాష్ట్రలో ఇప్పుడే తెలిసింది. మహారాష్ట్రలో ఏం చేసినారంటే లవ్ జిహాద్ మీద, మత మార్పిళ్ళ మీద చట్టం తీసుకొస్తున్నారట. అటువంటి చట్టం తెలంగాణ రాష్ట్రంలో రావాలి. లవ్ జిహాద్ మీద, మతం మార్పిడి తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి ధైర్యం దమ్ముంటే చట్టం తేవాలి. మీరు కేవలం బీసీలకు 32% రిజర్వేషన్ ఇచ్చి మేము 42% ఇస్తున్నాం అని చెప్పి కేంద్రానికి బిల్లు పంపితే కేంద్రం తిరిగి సీల్డ్ కవర్ చేసి మళ్ళా లామినేషన్ చేసి మీకు పంపిస్తుంది. మీరు కేంద్రానికి బిల్లు పంపిస్తే మేము లామినేషన్ చేసి మీ రూమ్లో పెట్టుకొని, ముఖ్యమంత్రి రూమ్లో పెట్టుకో, ఎవరు ఉప ముఖ్యమంత్రి గారు రూమ్లో పెట్టుకొని, మీ మంత్రులు కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ కూడా ఒక్కొక్క రూమ్లో ఆ బిల్లును పెట్టుకొని మేము బిల్లును ఆమోదించే ప్రసక్తే లేదు. మీరు 10% రిజర్వేషన్ బిల్లును 10% ముస్లింలను బీసీగా గుర్తించడాన్ని పక్కకు పెట్టి పక్కా బీసీలను, ఒరిజినల్ బీసీలను 42% రిజర్వేషన్ బిల్లును పంపిస్తే దానికి పక్కా కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుంది. ఇలా కుండలు బద్దలు కొట్టని కుల్లా కుల్లా చెప్పినాం, ఇలా నిర్మోహమాటం చెప్పినాం, ఎలాంటి మొహమాటం లేదు. మేము ధర్మానికి భారతీయ జనతా పార్టీ మత ప్రాతిపదికన చూడండి అన్నిటికీ వ్యతిరేకం. మేము ధర్మం కోసం పనిచేస్తాం, ఈ సనాతన ధర్మం కోసం పనిచేస్తాం, ఈ సనాతన ధర్మాన్ని రక్షిస్తాం, ఈ హిందూ సమాజం సంఘటన కోసం పనిచేస్తాం. హిందూ ధర్మానికి, హిందూ సమాజానికి ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ కష్టం వచ్చినా పక్క భారతీయ జనతా పార్టీగా మేము పక్కా అనుకుంటాం. 80% ఉన్న హిందూ సమాజం కోసం పనిచేయడమే మతతత్వం అయినా కూడా మమ్మల్ని మతతత్వవాదులుగా అన్నా భయపడే ప్రసక్తే లేదన్న విషయాన్ని ఇలా పాలకులు గుర్తించుకోవాలి. ఇలా కుహనా మేధావర్గం, సెక్యులర్ గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకే బీసీ, ఎస్సీ, ఎస్టీల గురించి కాదు, ఇవాళ ఎట్లా మోసం జరుగుతుందంటే, హిందూ సమాజానికి ఏ విధంగా మోసం జరుగుతుంది అంటే, దీన్ని మీలాంటి యువకులందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాన్ని, పాలకులను. కేవలం ఒక మతాన్ని కొమ్ము కాస్తూ, ఒక వర్గాన్ని కొమ్ము కాస్తూ వల్ల మీ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఇలా భవిష్యత్తులో మీకు ఉద్యోగాలు రావు. మీరు ఎన్నికల్లో పోటీ చేయాలంటే పోటీ చేయలేరు. ఏంటంటే 10% ముస్లింలను బీసీలుగా మార్చారు. ఒప్పుకున్నాం మనం? ఒప్పుకున్నాం మీరు? 10% ఉన్న ముస్లింలను బీసీలుగా మార్చారు. బీసీల రిజర్వేషన్ ఎంత అంటే 23% స్థానిక సంస్థల ఎన్నికల్లో 23% మాత్రమే బీసీల రిజర్వేషన్. ఇవాళ ముస్లింలు కాకుండా 10% రిజర్వేషన్ ఇస్తే ఎంతైతే 42% రిజర్వేషన్ లో ఇవాళ ఇప్పుడు 23% బీసీల రిజర్వేషన్ అయితే 10% ముస్లింల రిజర్వేషన్ తీసేస్తే బీసీల రిజర్వేషన్ ఎంత అంటే 32%. వీళ్ళు బీసీయా, వీళ్ళు ఎస్సీయా, వీళ్ళు ఎస్టీయా, వీళ్ళు ఫార్వర్డ్ క్యాస్టా అని జరపాల్సిన పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ తీసుకురావడం నిజంగా మూర్ఖత్వం. మనం వదిలిపెడతామా? నేను దాని మీద గట్టిగా మాట్లాడాను. ఇవాళ టీవీలో చూసిన, రాగా టీవీలో చూసిన, బండి సంజయ్కి ఏం తెలుసు అని ఒక మాట్లాడుతున్నాడు ఒక లీడర్. నాకు ఏం తెలియదు, తెలిసిందే మాట్లాడుతున్నాను. నేను లోపలే ఆగదు, బయటికి ఓపెన్ గా మాట్లాడతా. ఏంటంటే తండ్రి మతం అంట, తండ్రి మతము కొడుకు వస్తుంది, ఈ విషయం బండి సంజయ్కి తెలియదా, తెలుసా తెలియదా అన్నాడు. నాకు తెలిసే మాట్లాడినా. ఇలా నరేంద్ర మోడీ గారు బీసీయా కాదా ఒక ముఖ్యమంత్రి మాట్లాడాడు. నరేంద్ర మోడీ గారు బీసీ అని ఆయన కులాన్ని బీసీగా మార్చిందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎప్పుడు 94లో. పాప రేవంత్ రెడ్డి గారు తెలియదు పాప వాళ్ళు, ఆయన అప్పుడు టీడీపీలో ఉండే, అంటే పాప అప్పుడు టీడీపీలో ఉండే, టీడీపీలో ఉండే కాబట్టి నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ గురించి ఏం తెలుసు పాపం. ఇవాళ 94లో నరేంద్ర మోడీ గారి క్యాస్ట్ను బీసీ జాబితాలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అప్పటి నరేంద్ర మోడీ గారు బీసీ. ఇవాళ నరేంద్ర మోడీ గారు బీసీ కానప్పుడు నేనేమన్నా అంటే, మరి రాహుల్ గాంధీ గారు ఏ మతము, ఏ కులము, ఏ జాతి, ఏ దేశము అని. రాహుల్ గాంధీ గారి తాత పేరు ఏం పేరు తెలుసా? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఏ పేరు? కొంచెం పెద్దగా ఉందా పేరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ అనే పేరు. ఆయన ఎవరు? ఒక ముస్లిం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారంటే రాహుల్ గాంధీ పక్కా బ్రాహ్మణ్ అంటున్నారు. ఎట్లా బ్రాహ్మణ్ అవుతాడు? రాహుల్ గాంధీ తల్లి ఏమో క్రైస్తవురాలు. ఎవరు? ఏం పేరు? ఏ పేరు? సోనియా గాంధీ. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ తండ్రి ఎవరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఫిరోజ్ ఖాన్ గాంధీ ముస్లిం అయితే రాజీవ్ గాంధీ ముస్లిమే.
మరి రాజీవ్ గాంధీ ముస్లిం అయితే రాహుల్ గాంధీ ఎవరు? ముస్లిమే కదా. షేకా షేక్ అంటే షేక్. కాంగ్రెస్ వాళ్ళు బ్రేకింగ్ చూసిన టీవీలలో, అరే తండ్రి మతము కొడుకు వస్తుంది, తండ్రి జాతి కొడుకు వస్తుంది అంటే నేను కాంగ్రెస్ వాళ్ళు గదే అడుగుతున్నా. రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతాడు, రాజీవ్ గాంధీ ముస్లిం అయినప్పుడు రాహుల్ గాంధీ కూడా ముస్లిం అవుతాడు. ఇది లెక్క. ఇప్పుడు మాట్లాడు, ఇక ఇప్పుడు మాట్లాడు నరేంద్ర మోడీ గారు బీసీయా? మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలు దీనికి సమాధానం చెప్పాలి. 10 జనపథ్లో ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక జాతి లేదు, ఒక దేశం లేదు. సోనియా గాంధీ ఇటలీ ఆమె. అంటే దీని ద్వారా రాహుల్ గాంధీకి కులం లేదు, రాహుల్ గాంధీకి మతం లేదు, రాహుల్ గాంధీకి జాతి లేదు, రాహుల్ గాంధీకి దేశం లేదు. కానీ నరేంద్ర మోడీ పక్కా ఇండియన్. అరే ప్రపంచ దేశాలే ప్రధానమంత్రులు, ప్రపంచ దేశాల అధ్యక్షులే నరేంద్ర మోడీ గారికి సాష్టాంగ ప్రణామాలు చేస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. విదేశాల్లో పోతే రాహుల్ కూడా భారతదేశ ప్రతి దేశంలో కూడా ఇతర దేశాల్లో ప్రతి భారతీయుడు నేను ఇండియన్, I'm Indian అని గర్వంగా తలెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చిందంటే ఇలా నరేంద్ర మోడీ గారి వలన విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రధాని మేము అమెరికా పోతున్నా, లండన్ పోతున్నా, పోయే తెలియదు, వచ్చే తెలియదు. కానీ నరేంద్ర మోడీ గారు పోతున్నంటే సంచలనం, అక్కడ పర్యటన చేస్తే సంచలనం, తిరిగి వచ్చిందంటే సంచలనం. ఇదా చర్చ జరిగేది. రిజర్వేషన్ ఇస్తుంది, మిగతా 10% ముస్లింలకు ఇస్తున్నది. దాన్ని బీసీలో ఎట్లా కడతారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. బీసీ సమాజం ఆలోచించాలి, హిందూ సమాజం ఆలోచించాలి. బీసీలకు ఇచ్చేది కేవలం 32%, మరి 42% ఎట్లయితుందో ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఇవాళ ఎక్కడ కూడా హిందువులు గెలవరు, హిందువులు ఎక్కడ గెలవరు, సర్పంచ్ గెలవరు, ఎంపీటీసీ గెలవరు, జెడ్పీటీసీ గెలవరు, కౌన్సిలర్ గెలవరు, కార్పొరేటర్ గెలవరు, ఎమ్మెల్యే ఎక్కడ గెలవరు. ఇవాళ కేవలం అందుకే ఇప్పుడే తెలిసింది, మహారాష్ట్రలో ఇప్పుడే తెలిసింది. మహారాష్ట్రలో ఏం చేసినారంటే లవ్ జిహాద్ మీద, మత మార్పిళ్ళ మీద చట్టం తీసుకొస్తున్నారట. అటువంటి చట్టం తెలంగాణ రాష్ట్రంలో రావాలి. లవ్ జిహాద్ మీద, మతం మార్పిడి తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి ధైర్యము దమ్ముంటే చట్టం తేవాలి. మీరు కేవలం బీసీలకు 32% రిజర్వేషన్ ఇచ్చి మేము 42% ఇస్తున్నాం అని చెప్పి కేంద్రానికి బిల్లు పంపితే కేంద్రం తిరిగి సీల్డ్ కవర్ చేసి మళ్ళా లామినేషన్ చేసి మీకు పంపిస్తుంది రిటర్న్. మీరు కేంద్రానికి బిల్లు పంపిస్తే మేము లామినేషన్ చేసి మీ రూమ్లో పెట్టుకొని, ముఖ్యమంత్రి రూమ్లో పెట్టుకో, ఎవరు ఉప ముఖ్యమంత్రి గారు రూమ్లో పెట్టుకొని, మీ మంత్రులు కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ కూడా ఒక్కొక్క రూమ్లో ఆ బిల్లును పెట్టుకొని మేము బిల్లును ఆమోదించే ప్రసక్తే లేదు. మీరు 10% రిజర్వేషన్ బిల్లును 10% ముస్లింలను బీసీగా గుర్తించడాన్ని పక్కకు పెట్టి పక్కా బీసీలను, ఒరిజినల్ బీసీలను 42% రిజర్వేషన్ బిల్లు పంపిస్తే దానికి పక్కా కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుంది. ఇలా కుండల బద్దలు కొట్టడం కుల్లా కుల్లా చెప్పినాం, ఇలా నిర్మోహమాట చెప్పినాం, ఎలాంటి మొహమాటం లేదు. మేము ధర్మానికి భారతీయ జనతా పార్టీ మత ప్రాతిపదికన చూడండి అన్నిటికీ వ్యతిరేకం. మేము ధర్మం కోసం పనిచేస్తాం, ఈ సనాతన ధర్మం కోసం పనిచేస్తాం, ఈ సనాతన ధర్మాన్ని రక్షిస్తాం, ఈ హిందూ సమాజం సంఘటన కోసం పనిచేస్తాం. హిందూ ధర్మానికి, హిందూ సమాజానికి ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ కష్టం వచ్చినా పక్క భారతీయ జనతా పార్టీగా మేము పక్కా అనుకుంటాం. 80% హిందూ సమాజం కోసం పనిచేయడమే మతతత్వం అయినా కూడా మమ్మల్ని మతతత్వ వాదులుగా అన్నా భయపడే ప్రసక్తే లేదన్న విషయాన్ని ఇలా పాలకులు గుర్తుంచుకోవాలి, ఇలా కుహన మేధావర్గం, కుహన సెక్యులర్ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే.